ప్రజాప్రతినిధులు అంటే ఇలా ఉండాలి అని చెప్పడమే కాదు, నిరూపించిన వ్యక్తి. అందుకే ఆయనను ప్రజలు 5 సార్లు MLAగా గెలిపించారు. నిరంతరము అసెంబ్లీలో ప్రజల సమస్యలపై గళం వినిపించేవాడు. అందుకే ఆయనను ప్రజలు అసెంబ్లీ టైగర్గా పిలిచేవారు. అలాంటి వ్యక్తిపై 5 సార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయి. అన్నారం షరీఫ్ గ్రామంలో జరిగిన కాల్పుల్లో ఆయన శరీరంలోకి 12 బుల్లెట్లు చొచ్చుకెళ్లాయి. 2008 అక్టోబర్ 17న ఆయన అమరత్వం పొందే వరకు ఒక బుల్లెట్ ఆయన శరీరంలోనే ఉండిపోయింది. అలాంటి గొప్ప వ్యక్తి కాబట్టే ఇటీవల ఆయన శత జయంతి సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆయనను కొనియాడారు.
నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో చాలా రాజకీయ పార్టీలు చూశాను. ఒకే ఒక MLAగా ఉన్న ఓంకార్ని చూశాను నేను.
ఇంతకీ ఆయన ఎవరో కాదు, భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపకుడు అమరుడు కామ్రేడ్ మద్దికాయల ఓంకార్. 1926 మే 12న ఉమ్మడి నల్గొండ జిల్లా ఆత్మకూర్ మండలం ఏపూరి గ్రామంలో రామయ్య అనంతలక్ష్మి దంపతులకు జన్మించాడు. కామ్రేడ్ ఓంకార్ అసలు పేరు పెంకురాములు. ఆనాటి నిజాం దుర్మార్గపు పాలన 17 ఏళ్ల వయసులోనే ఓంకార్ని ఉద్యమాల వైపు ఆకర్షితుల్ని చేసింది.
ఉద్యమాల తొలి పొద్దువు నీవని, ఉద్యమాల తొలి పొద్దువు నీవని, ఎగిరేటి ఎర్రజెండ మురిసిపోయింది, నింగిలో నెలవంక తొంగి చూసింది, నింగిలో నెలవంక తొంగి చూసింది.
దొరలు భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాడు. దున్నేవాడికే భూమి కావాలంటూ పోరాటాలు చేశారు. 1,67,000 ఎకరాల ప్రభుత్వ భూస్వాముల భూములను పేద ప్రజలకు సాధించి పెట్టాడు. ఈ పోరాటాల ఫలితంగా 1972లో నర్సంపేట నియోజకవర్గం నుంచి అఖండ విజయంతో గెలిపించారు ప్రజలు. ప్రజా సమస్యలపై పోరాడుతూ 5 సార్లు MLAగా గెలుపొందారు. ఆయన నియోజకవర్గ ప్రజల సమస్యలే కాకుండా యావత్ రాష్ట్ర ప్రజల సమస్యలను అసెంబ్లీలో ధారాళంగా వినిపించేవారు. అందుకే ఓంకార్ అసెంబ్లీ టైగర్గా ప్రజల మన్ననలను పొందాడు.
ఆకాశాన ఎగిరే అరుణ కేతనమా, ఆకాశాన ఎగిరే అరుణ కేతనమా, అమరవీరుల ఆశయాల జ్యోతివే, అమరవీరుల ఆశయాల జ్యోతి.
రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో బూటకపు ఎన్కౌంటర్లను వ్యతిరేకిస్తూ నక్సలిజం ప్రభుత్వ వైఖరి అనే అంశంపై శాసనసభలో 2.5 గంటలు ఏకధాటిగా ప్రసంగించారు.
శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం భార్గవ్ కమిషన్ను వేయించడంలో ఓంకార్ పాత్ర అద్వితీయమని చెప్పొచ్చు. సభా మర్యాదలు, రాజకీయ విలువలు కాపాడి ప్రజానాయకుడు అంటే ఇలా ఉండాలి అనే విధంగా అన్ని వర్గాల ప్రజలచే గౌరవింపబడ్డాడు ఓం. మార్క్సిస్టు సైద్ధాంతిక రాజకీయ నిబద్ధతలతో ఉన్న ఓంకార్ ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ, ఆ తర్వాత సిపిఎంలో కీలక బాధ్యతలు నిర్వహించారు. సిపిఎం పార్టీలో వచ్చిన సిద్ధాంత విధానాలను ఎత్తిచూపిన ఓంకార్ని పార్టీ బహిష్కరించింది. 4000 మంది కార్యకర్తలతో 1984 ఫిబ్రవరి 18న ఎంసీపీని స్థాపించారు. 6 నెలల్లోనే దేశవ్యాప్తంగా వచ్చిన సంబంధాలతో ఎంసీపీగా ఏర్పాటు చేశారు.
తార్కిక భౌతిక సూత్రాలను ఉద్యమానికే అన్వయించిన, ఉద్యమానికే అన్వయించిన.
1964 పార్టీ కార్యక్రమాలని అంగీకరించే పార్టీలను ఏకం చేసి 2006లో ఎంసీపీఐయుగా ఏర్పరిచారు. నిరంతరం ప్రజల కోసం పోరాడుతూ ప్రజల కోసమే జీవితాన్ని అంకితం ఇచ్చిన ఓంకార్ లాంటి వ్యక్తులను నేటి ప్రజాప్రతినిధులు ఆదర్శంగా తీసుకోవాలి.